పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘపురాణం శ్రవణంతో సకల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఈ మాఘపురాణ కథల్లో మాఘవ్రత మహత్యంతో ఓ కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో తెలుసుకుందాం. పరమశివుడు పార్వతితో, పార్వతి, మాఘమాసంలో శుద్ధ దశమి రోజు శ్రీహరిని పూజించిన వారు చక్రవర్తి అవుతారు. ఆ పూజా విధానం వివరిస్తాను, ఆలకించు అంటూ ఇలా చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి రోజు సూర్యోదయంతోనే నదీ స్నానం చేసి నదీ తీరంలో కాని స్వగృహంలో కాని మంటపాన్ని ఏర్పాటు చేసి ఆ మంటపాన్ని గోమయంతో అలంకరించి అష్టదళ పద్మం వేసి దానిపై కలశం ఉంచి కలశం మధ్యలో లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పీఠం మధ్యలో సాలగ్రామం ఉంచి తులసీ దళాలతో మేలుజాతి పుష్పరకాలతో లక్ష్మీనారాయణులని షోడశోపచారాలతో పూజించాలి. అనంతరం పాయసం, భక్ష్యభోజ్యాలు నివేదించాలి. బ్రాహ్మణులకు బియ్యం, బెల్లం, ఉప్పు దానం ఇవ్వాలి. తర్వాత పూజా అక్షింతలు శిరస్సుపై ధరించి భక్తితో మాఘపురాణం శ్రవణం చేయాలి. ఇలా చేసిన వారికి జన్మాంతర పాపాలు నశిస్తాయి. అలాగే ఈ వ్రతమును చేస్తున్న వారికి, ధన సహాయం చేసిన వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. పూర్వం ఈ వ్రతం చేస్తుండగా చూసిన ఓ కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో వివరిస్తాను వినుము అంటూ శివుడు పార్వతికి ఈ కథ వినిపించసాగాడు. పూర్వం సమస్త శాస్త్ర కోవిదుడగు గౌతముడను మహర్షి అనేక మంది శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుచు కృష్ణవేణి నదీ తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసం కావడం చేత గౌతముడు కృష్ణా నదీ తీరంలో ఆశ్రమం ఏర్పరచుకొని ప్రతిరోజు కృష్ణానదిలో మాఘస్నానం చేస్తూ నది ఒడ్డునే లక్ష్మీనారాయణులను పూజిస్తూ మాఘపురాణ ప్రవచనం చేస్తుండేవాడు. ఆ రోజు మాఘశుద్ధ దశమి. గౌతముడు ప్రతిరోజులాగే మాఘస్నానం చేసి నది ఒడ్డున ఉన్న అశ్వత్థ వృక్షం క్రింద మంటపాన్ని ఏర్పరిచి ఫలపుష్పాలతో మంటపాన్ని అలంకరించి శ్రీహరిని పూజించి మాఘపురాణ ప్రవచనం చేయుచుండెను. ఆ సమయంలో ఒక కుక్క అక్కడకు వచ్చి కూర్చుంది. పూజా ప్రదేశంలో ప్రవేశించే అర్హత కుక్కకు లేదు కనుక గౌతముని శిష్యులు కుక్కను అదిలించగా ఆ కుక్క అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి తిరిగి అదే స్థానంలో కూర్చుంది. శిష్యులు మళ్లీ అదిలించగా తిరిగి అలాగే చేసింది. ఈ విధంగా కుక్క మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసింది. మాఘశుద్ధ దశమి ఆదివారం రోజు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణునికి ముమ్మారు ప్రదక్షిణ చేసిన పుణ్యం చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభరణ భూషితుడైన చక్రవర్తిగా మారాడు. ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి నిలిచెను.
కుక్క చక్రవర్తిగా మారడం చూసిన గౌతముడు ఆశ్చర్యంతో, నీవెవరు? గంధర్వుడివా? చక్రవర్తివా? నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పసాగాడు. ఓ మునిపుంగవా, నేను వంగదేశపు రాజును. నా పేరు వేగరథుడు. చంద్రవంశమున పుట్టిన నేను ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడిని. ధర్మం మీద ఆసక్తితో ఎన్నో దానధర్మాలు చేశాను. చెరువులను, బావులను తవ్వించాను. మహర్షులకు యజ్ఞయాగాదులు చేసుకోవడానికి అవసరమైన ద్రవ్యాన్ని సమకూర్చాను. ఎన్నో గుళ్లను కూడా నిర్మించాను. ఇన్ని చేసినా నాకు సద్గతులు కలగలేదు. అందుకు కారణమేమిటో చెప్తాను. ఒకనాడు నా వద్దకు పైంగలుడు అనే ముని వచ్చి తాను చేస్తున్న యజ్ఞానికి అవసరమైన ద్రవ్యాన్ని కోరాడు. చక్రవర్తిగా ఆ మునిని నేను యథాశక్తి సత్కరించాను. అప్పుడు ఆ ముని నాతో, ఓ రాజా, నీకొక రహస్యం చెబుతున్నాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నదీ స్నానం చేసి మాఘ వ్రతాన్ని ఆచరించి మాఘపురాణం శ్రవణం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది, vishnu సాయుధ్యం కూడా కలుగుతుందని చెప్పాడు. కర్మావశాత్తు ముని మాటలను నేను ధిక్కరించాను. ఆ మునితో నేను చలిబాధను తట్టుకోలేనని, చలికి మరణిస్తానని, మరణించాక నేను ఏ ధర్మాలు ఆచరించలేనని చెప్పి మాఘస్నానం చేయడానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. ఆ పాప ఫలితంగా ఆ తర్వాత నేను వంద జన్మలు గాడిదగా పుట్టాను. తర్వాత నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం తిరిగి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. నా సందేహాన్ని తీర్చండి అని రాజు గౌతమ మహర్షిని కోరాడు. రాజు మాటలు విన్న గౌతముడు, ఓ రాజా, నేడు మాఘశుద్ధ దశమి. పరమ పవిత్రమైన ఈ రోజు కృష్ణానదీ తీరంలో జరుగుతున్న ఈ మాఘ వ్రతాన్ని కల్లారా చూశావు. నా శిష్యులు అదిలించడంతో మూడుసార్లు అశ్వత్థ వృక్షానికి, లక్ష్మీనారాయణునికి ప్రదక్షిణాలు చేశావు. మాఘ పురాణాన్ని విన్నావు. దీనితో నీ పాపం పోయి చక్రవర్తి రూపం తిరిగి వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘస్నానం చేసి తరించాడు. ఈ విధంగా ఓ కుక్క చక్రవర్తిగా ఎలా మారాడో మనం తెలుసుకున్నాం కదా. మాఘమాసం ఎంత పవిత్రమైనదో, అందులోనూ నదీ స్నానము లేదా సముద్ర స్నానము ఎంత పరమ పవిత్రమైనవో మనం తెలుసుకున్నాం కదా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.